మొక్కిన మొక్కులు వెంటనే తీర్చే స్వామివారిగా ఎంతో ప్రసిద్ధిగాంచిన సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయంలో సోమవారం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని ఆలయ అధికారులు, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం కన్నుల పండువగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శేషం సత్యనారాయణాచార్యులు, గోవర్ధనగిరి మనోహరాచార్యులు, శేషం మధుసూదనాచార్యులు, బన్నిస్వామి, శేషం నరసింహాచార్యులు, శేషం శ్రీనివాసాచార్యులు, శేషం సుధీర్చార్యులు, శేషం నవీన్చార్యులు ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి ప్రతిమలను పూలమాలలతో అందంగా అలంకరించి కళ్యాణానికి ముస్తాబు చేశారు. ఎదుర్కోలు కార్యక్రమం అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ కళ్యాణం వేడుక శాస్త్రోక్తంగా సాగింది. రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈ నెల 15న శకటోత్సవము, 16న శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవ కార్యక్రమం ఉంటుందని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని వారు కోరారు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అధికారులు తెలిపారు. అనంతరం భక్తులకు ఆలయ అధికారులు పెద్ద ఎత్తున మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కొమరవెల్లి కిషన్ సుజాత దంపతులు భక్తులకు 5000 మజ్జిగ ప్యాకెట్లను అందజేశారు. ఉదయం ఆలయ నూతన కమిటీ పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, ఆలయ చైర్మన్ చొల్లేటి శంకరయ్య, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ పాము సత్యనారాయణ, ఆలయ ఈవో కొండపర్తి రాజకుమార్, ఆలయ డైరెక్టర్లు పూల లచ్చిరెడ్డి, గందె రాజయ్య, ఎనగందుల శారద, దుబ్బాల శ్రీనివాస్, జీల సంపత్ యాదవ్, బూర వీరేశం, ఆలయ కార్యనిర్వహణ అధికారి బూట్ల కవిత, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఎనగందుల లక్ష్మణ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఓరిగంటి భారతీదేవి, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, మాజీ ఆలయ చైర్మన్ గందె సంపత్, భక్తులు ఉషా పరందాములు, చందబోయిన రాజు యాదవ్, శ్రీహరిచారి, దాసరి శ్రీనివాస్ రెడ్డి, మల్లేశం తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పురీ భారవతి ప్రభృతి పుణ్యమండలే విరాజితే.
అనేటువంటి భావన ఉండిపోయేదట. ఈ కాలంలో లాగా పెళ్లికి ముందే చూసుకోవడానికి లేవు కదా. వివాహ సమయం. శ్రీమన్నారాయణ. శ్రీ సుందరగిరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అధ్యయన బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం స్వామివారికి సుప్రభాత సేవతో మొదలైనటువంటి కార్యక్రమం. ఆ తర్వాత స్వామివారికి చక్కగా విశేష అభిషేక అలంకరణోత్సవం, ఆ తర్వాత పుణ్యవాచనం, ఆ తర్వాత అంకురార్పణ కార్యక్రమం, ధ్వజాదివాసం, గరుడ పటాదివాసాన్ని పురస్కరించుకొని స్వామివారి కార్యక్రమాలు ప్రారంభమయ్యి, ఆ తర్వాత స్వామివారు గ్రామావరోహణం చేసి ఎదుర్కోల కార్యక్రమం తర్వాత మధ్యాహ్నం 12 గంటల నుండి కళ్యాణోత్సవం ప్రారంభమయ్యి కళ్యాణ వేదిక పైన స్వామివారి యొక్క కళ్యాణోత్సవం అంగరంగ వైభవోపేతంగా జరిగింది. ఆ తర్వాత ఈరోజు సాయంకాలం నుండి అగ్ని ప్రతిష్టాపనాది కార్యక్రమాలు ప్రారంభమయ్యి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం నిత్య హోమం, నిత్య బలిహరణోత్సవం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల 15 నాడు సాయంత్రం శకటోత్సవం అంటే బండ్లని విశేషంగా అలంకరించుకొని స్వామివారి దేవాలయం దగ్గర పూజించి వాటిని గ్రామం చుట్టుగా, దేవాలయ చుట్టుగా ప్రదక్షిణ చేసి స్వామివారి యొక్క కోరికలను, మొక్కులను తీర్చుకుంటారు. అదేవిధంగా 16వ తారీఖు ఉదయాత్ పూర్వమే 4 గంటలకు ముందు నుండే స్వామివారు విమాన రథోత్సవం మీదకి వేంచేపు చేసి ఈ యొక్క సుందరగిరి యొక్క గ్రామ తిరువీధులలో ఊరేగింగా వెళుతారు. ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం ఏకాంత సేవతోటి ఈ యొక్క జాతర బ్రహ్మోత్సవాలు సమాప్తి జరిగి ప్రతిరోజు నుండి మళ్ళీ నిత్య ఆరాధనలు, నిత్య సేవలు స్వామివారు ప్రతి భక్తులకి కూడా విశేషంగా దర్శనాలు ఇస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సుందరగిరి యొక్క ప్రమాణ స్వీకారం చేయబడింది. తర్వాత రెండో విషయం ఏంటంటే శ్రీ పొన్నం ప్రభాకరన్న గారి ఆశీస్సులతో మేము చైర్మన్, పాలక మండలి అందరం కలిసి ప్రమాణ స్వీకారం చేసినాము. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను కూడా ఇక్కడ హుస్నాబాద్ పోతారం ఎస్ మా గ్రామము, పోతారం హుస్నాబాద్ మండలము, మాది కూడా ఇక్కడ దగ్గరనే, కానీ కరీంనగర్లో సెటిల్ అయినాను. అయితే మాకు ఇక్కడ రెండే రెండు విషయాలు ఏంటంటే గుట్టపైకి పోయేటువంటి దారి ఒకటి, తర్వాత రెండోది పక్కకు ప్లేస్ ఉన్నది కాబట్టి కళ్యాణ మంటపం ఒకటి చేయాలని మా యొక్క నిర్ణయం. కాకుంటే ఏంటంటే మన ప్రభాకరన్న గారి ఆశీస్సులతోటి ఈ గుడిని సాధ్యమైనంత వరకు మాకు ఎంత మనస వాచ కర్మనే ఎంతవరకు వీలైతే అంతవరకు గుడిని డెవలప్ చేసి చేస్తామని మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈరోజు సుందరగిరి దేవస్థానం కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారిని మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న ఆశీస్సులతోని మరి ఇక్కడున్న ఆలయ పూజారులు మరియు ఇక్కడున్న ఉద్యోగులు, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు మరియు గ్రామంలో ప్రజలందరి సహకారంతో వారు ఈరోజు పదవి స్వీకరణ చేయడం జరిగింది. దీనికి పూర్తిగా వారు ఈ ఆలయ అభివృద్ధిలో భాగస్వాములై కంకణబద్ధులై ఈ ఆలయాన్ని ఈ నియోజకవర్గమే కాకుండా జిల్లే కాకుండా రాష్ట్రంలో కూడా పేరు ప్రఖ్యాతులు. అంటే ఈ ఆలయ యొక్క ప్రతిష్ట ఇదివరకు అంతర్రాష్ట్రాలలో అంటే అన్ని రాష్ట్రాలలో కూడా భక్తులు ఉన్నారు. వారందరినీ మళ్ళీ ఒకసారి ఈ ఆలయం సందర్శన కోసం అన్ని ప్రాంతాల వారు వచ్చి ఈ దేవుని దర్శించుకొని ఇది నిత్యం శోభిల్లే విధంగా మీ యొక్క పూజా కార్యక్రమాలు మరియు ప్రయత్నాలు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఉండాలని ఉంటాయని ఆశిస్తూ ఇక్కడ ఉన్న అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మీరు ఇక్కడ ప్రజలు ఈ గ్రామస్తులుగా లేకపోతే మాకు మీరు మా సహాయ సహకారాలు ఏది ఉన్నా కూడా మీకు వెంటనే మీరు కోరిన వెంటనే మేము ఆల్రెడీ మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఎలాంటి అది లేదు. మీరు ఇప్పటి నుండి కంకణబద్ధులై ఆలయ అభివృద్ధి మీ యొక్క ధ్యేయంగా పనిచేయాలని నేను ఈ కమిటీకి వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ వారికి శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు స్వామివారి నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం ఆలయ అధికారులతో గ్రామ పెద్దలతో జరిగింది. ఈ కార్యక్రమానికి, ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి సహకరించిన గౌరవ పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు. ఈ కరీంనగర్ జిల్లాలోనే వాస్తవానికి చెప్పాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామి కరీంనగర్ జిల్లాలోనే సుందరిలో ఉన్నది. ఈ ఆలయం సుప్రసిద్ధిగాంచిన ఆలయం. ఈ ఆలయానికి నలుమూలల నుండి మహారాష్ట్ర కాక హైదరాబాద్ నుండి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, అలాగే పాత్రికేయ మిత్రులు, ఆలయ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమో వెంకటేశాయ. జయ శ్రీమన్నారాయణ. జయ జయ శ్రీమన్నారాయణ.
నారాయణ. మాకు ఈ సుందరగిరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మా ఇలవేలుపు. మాకు అసలు కోరిన కోరికలు తప్పకుండా తీర్చే దేవుడు. మేము ఎంత దూరం నుంచి అయినా తప్పకుండా దర్శనానికి వస్తాము. మాకు క్షణాల్లో కోరికలన్నీ తీరుస్తాడు దేవుడు. అందుకోసం మాకు ఎంత కష్టం అనిపించిందో ఆ కష్టాన్ని గుర్తించము మేము. ఆ కష్టం మర్చిపోయి అయినా మేము ఎంత దూరం నుండి అయినా వస్తాం ప్రతి సంవత్సరము. ఈ బ్రహ్మోత్సవాలకు కంపల్సరీ మేము పాల్గొంటాం కళ్యాణంలో. మా కుటుంబం అంతా మేము, మా ఫ్యామిలీ మొత్తము మేము చాలా ఆనందంగా ఉన్నాం ఈ స్వామివారిని నమ్ముకున్నందుకు. చాలా సంతోషం.
దేవుని మీద ప్రమాణం చేసి చెప్పినదేమనగా, నేను పైన పేర్కొనబడిన దేవస్థానం యొక్క క్షేమం కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయముగా, నిష్పక్షపాతముగా నిర్వహించగలవాడను. మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ హిందూ మత సంస్థల ధర్మాదాయముల చట్టము 30/1987.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.